హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ కానీ లేదా కడాయి కానీ పెట్టుకోండి. అందులోకి రెండు కప్పులు బొంబాయి రవ్వ వేసుకోండి. ఈ బొంబాయి రవ్వని సన్నని సెగ మీద గెరిటె పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. బొంబాయి రవ్వ వేయించుకోవడానికి టైం పడుతుంది. ఇది వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు ఈ రవ్వని సన్నని సెగ మీదే ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ వేయించుకోండి. ఈ లడ్డూ రుచి అంతా ఈ రవ్వ వేయించుకోవడంలోనే ఉంటుంది కాబట్టి దగ్గరుండి గెరిటె పెట్టి కలుపుకుంటూ రవ్వనైతే వేయించుకోండి. కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది ఈ రవ్వ వేగడానికి. చూడండి, ఇక్కడ రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే ఈ రవ్వని అదే ప్యాన్లో ఉంచకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్యాన్లో రవ్వను ఉంచితే అడుగు మాడిపోతుంది కాబట్టి తప్పకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా రవ్వనైతే చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న రవ్వ పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు పంచదార వేసుకోండి. రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పంచదార స్వీట్ అనేది సరిపోతుంది. ఇందులోకి ఒక నాలుగు యాలకులు కూడా వేసుకొని ఈ పంచదారని ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార పౌడర్ని ఒక బౌల్లో కానీ లేదా ప్లేట్లోకి కానీ వేసుకోండి. అలాగే పూర్తిగా చల్లారిన బొంబాయి రవ్వను కూడా మిక్సీలో వేసి పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు అలాగా మరీ మెత్తగా ఇష్టం లేకపోతే కొంచెం బరకగా ఉండేటట్లయినా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిని కూడా ముందు మనం షుగర్ పౌడర్ వేసుకున్న ప్యాన్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని అలాగే షుగర్ మిశ్రమాన్ని బాగా రెండు కలిసిపోయేటట్టు చేత్తో ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా బాగా రబ్ చేస్తూ కలిపితే రెండు బాగా మిక్స్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక అరకప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. కొంచెం సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే లడ్డూలో మధ్యలో పలుకు పలుకుగా తగులుతూ బాగుంటాయి. ఇప్పుడు ఈ నెయ్యిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న ఈ పిండిలోకి వేసేసుకోండి. వెంటనే చేయి పెట్టి లడ్డూలు ప్రిపేర్ చేయడానికి చేయి కాలుతుంది కాబట్టి నెయ్యి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. మీకు మొత్తం నెయ్యితో ఇష్టం లేకపోతే కొన్ని పాలు కూడా యాడ్ చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు నెయ్యి కొద్దిగా తగ్గించుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఇక్కడ నేను క్యారెట్ని వాటర్ లేకుండా మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ని అయితే తీసేసాను.
వాటర్ వేసి మిక్సీ పట్టడం వల్ల ఆ వచ్చే జ్యూస్ కలర్ అనేది లడ్డూలకు అంతగా పట్టదు, కాబట్టి వాటర్ వేయకుండా మిక్సీ పట్టాలి. అదేవిధంగా బీట్రూట్ని కూడా ఇలా మిక్సీ పట్టి ఆ జ్యూస్ను కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను శంకు పూలను తీసుకున్నాను. ఈ పూలల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి బాగా ఫుల్ వైలెట్ కలర్లో ఉంటాయి, ఇంకొకటి ఈ విధంగా వైట్తో మిక్స్ అయి ఉంటాయి. ఫుల్ వైలెట్గా ఉన్న పూలు తీసుకుంటే కలర్ బాగా వస్తుంది. ఈ పూల వల్ల కొద్దిగా గ్రే కలర్ లాగా వస్తాయి లడ్డూలు. ఈ కలర్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ని అయితే ఒక గిన్నెలోకి వేసేసి బాగా వేడిగా మరిగించిన నీరు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసేసుకుంటే ఆ కలర్ అనేది ఈ వాటర్లోకి రిలీజ్ అవుతుంది. చూసారు కదా, వెంటనే కలర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే కలర్ అనేది వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్, క్యారెట్ అలాగే శంకుపూల కలర్ని మూడింటిని తీసుకున్నాను. ఇప్పుడు రవ్వ మిశ్రమాన్ని నాలుగు పార్ట్స్గా చేసుకొని ఒక పార్ట్లోకి ఈ క్యారెట్ జ్యూస్ని అయితే మిక్స్ చేస్తున్నాను. క్యారెట్ జ్యూస్ వేయంగానే ఇలాగ కొంచెం లూజ్ అవుతుంది, అయినా ఏం పర్లేదు. కొద్దిసేపటికి మరలా ఇది బిగుసుకుంటుంది. అప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక పార్ట్లోకి క్యారెట్ జ్యూస్ కలుపుకున్నాను. అలాగే మరొక పార్ట్లోకి ముందుగా తీసుకొని ఉంచుకున్న బీట్రూట్ రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి మరొక పార్ట్లోకి ఈ శంకుపూల ఫ్లవర్స్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ని కూడా వేసేసి ఈ కలర్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అయితే ఇది గ్రే కలర్లో వస్తుందండి. తర్వాత ఇంకొక పార్ట్ అయితే ఏమీ మిక్స్ చేయలేదు, అలా వదిలేసాను. కొద్దిసేపటి తర్వాత ఇప్పుడు వీటిని చూడండి, లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా బిగుసుకొని లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ని లడ్డూల్లాగా చేసుకోవడమే. కొద్ది కొద్దిగా తీసుకొని మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. మీకు మొత్తం నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక పావు కప్పు నెయ్యి, అలాగే మిగిలిన పావు కప్పు పాలని యాడ్ చేసుకొని అన్ని లడ్డూల్ని తయారు చేసుకోవడమే. అంతేనండి, ఈజీగా ఫుడ్ కలర్స్ ఏమీ వాడకుండా అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.